హాయ్ అండి, ఇవాళ పప్పుచారు చేస్తున్నానండి. కందిపప్పుతో చేస్తున్నానండి. ఈ గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ తీసుకున్నానండి. ఇంకా కడిగేసుకున్నానండి. మూడు గ్లాసులు నీళ్ళు పోస్తున్నాను. ఓ పావు గంట నానబెట్టుకొని ఉంచానండి. ఈ గ్లాస్తో మూడు గ్లాసులు వాటర్ పోసానండి. కుక్కర్లో వేస్తున్నానండి. కొద్దిగా పసుపు అండి. మూత పెట్టి స్టవ్ వెలిగిస్తాను. మూత తీసానండి. ఐదు విజిల్స్ వచ్చాయండి. బాగా పప్పు మెదుపుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. సాల్ట్ వేస్తున్నానండి తగినంత. కారం ఒక స్పూన్ అండి. ఇప్పుడు దీంట్లో ఇంత చింతపండు పడుతుందండి. చింతపండు నానబెట్టుకొని రసం తీసి అట్టు పెట్టుకున్నాను. చింతపండు రసం పోస్తున్నానండి. ఒక గ్లాసు నీళ్ళు పోస్తున్నానండి. ఇంకా ఇప్పుడు ఇలా ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను, పెద్దవి కోసుకొని. కొత్తిమీర, కరివేపాకు రెబ్బలు, పచ్చిమిర్చి, టమాటా, టమాటా ముక్కలు, క్యారెట్ ముక్కలు, ములక్కాయలు ఉంటే వేసుకోవచ్చండి. దీంట్లో క్యారెట్ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా ఈ ముక్కలన్నీ వేసేసి మళ్ళీ మూత పెడతానండి నేను. కుక్కరు పెట్టి సిమ్లో పెట్టి రెండు విజిల్స్ వచ్చి ఆపేసుకోవాలండి. పొంగకుండా చూసుకోవాలి. మరీ మెత్తగా వద్దనుకుంటే ఒక విజిల్ సరిపోతుందండి. మూత పెట్టానండి. విజిల్ పెడుతున్నా, సిమ్లో పెడుతున్నానండి. మూత తీస్తున్నానండి.
ఇలా ఉంటుందండి. ఇప్పుడు ఉప్పు టేస్ట్ అది చూసుకోవాలండి మనం. ఒకవేళ కావాలంటే కాస్త వేసుకోవచ్చు. అయిపోయిందండి. ఇంకా తాలింపు పెట్టుకుంటాను. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను తాలింపు గురించి. ఈ గరిటెతో వేసానండి. గట్టి గట్టి మీద కొద్దిగా వేసా. వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకండి కిందండి వేస్తున్నాను. కొద్దిగా ఇంగువ వేస్తున్నానండి. మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. ఇంకా వేగిందండి తాలింపు అంతా. వేసేస్తున్నాను. పప్పుచారు రెడీ అయిందండి.